మృత్యువును మృత్యులోకము కూడా తమయందు మృతులను విడుదల చేసెను. అందరూ వారి వారి పనులను బట్టి తీర్పు చెప్పబడును. అంతటా మృత్యువును మృత్యులోకమును అగ్నిగుండంలోనికి నెట్టబడెను. ఈ అగ్నిగుండమే ద్వితీయ మృత్యువు. జీవగ్రంథము ఎవరి పేరు వ్రాయబడలేదో వారందరూ అగ్నిగుండము త్రోయబడిరి. అంతటా నేను ఒక కొత్త దివిని కొత్త భూమిని చూచితిని. మొదట దివి భువి అదృశ్యమాయెను, సముద్రం కూడా అదృశ్యమాయెను. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు. మనము ఎంత దూర పయనమో, ఎన్ని నాళ్ళ పయనమో, గడ్డి పువ్వు వంటిది భూనివాస జీవితం, గడ్డి పువ్వు వంటిది భూనివాస జీవితం. ఎంతలోన విరియునో అంతలోన వాడును, ఎంతలోన విరియునో అంతలోన వాడును. ఎన్ని నాళ్ళ గమనమో, ఎంత దూర పయనమో, నీటి మీద లేచిన ఆవిరి వంటి బ్రతుకిది, నీటి మీద లేచిన ఆవిరి వంటి బ్రతుకిది. క్షణము కూడా నిలువదు, గాలిలోన కలియును. క్షణము కూడా నిలువదు, గాలిలోన కలియును. ఎన్ని నాళ్ళ గమనము, ఎంత దూర పయనము, ఎన్ని నాళ్ళ గమనము, ఎంత దూర పయనము.
ప్రభువు మీతో ఉండునుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత యోహాను గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు. యేసు వారితో, మీ హృదయమును కలవరపడనీయకుడు, దేవుణ్ణి విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు. నా తండ్రి గృహమున అనేక నివాసములు కలవు, లేకున్నచో నేను మీతో అట్లు చెప్పను. నేను మీకొక నివాస స్థానమును సిద్ధము చేయబోచున్నాను. నేను వెళ్ళినచో నివాసమును సిద్ధపరచి మరలా వత్తును. నేను ఉండు స్థలముననే మీరును ఉండునట్లు మిమ్ములను నా యొద్దకు చేర్చుకొందును. నేను వెళ్ళు స్థలమునకు మార్గమును మీరు ఎరుగుదురు అనెను. తోమా ఆయనతో, ప్రభు, మీరు వెళ్ళు స్థలమేదో మాకు తెలియదు, ఇక మార్గం ఎట్లు ఎరుగుదుము అనెను. అందుకు యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా మూలమున తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు. క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
క్రీస్తునాథులందు మిక్కిలి ప్రియులారా, ఈరోజు గంగారపు శాంతమ్మ గారికి, వారి ముగ్గురు ముగ్గురు కుమార్తెలకి, గంగారపు ఆదాము గారి యొక్క తోబుట్టువులకి, ఈ గ్రామంలో అతడితో దగ్గరి సంబంధం ఉండి జీవించినటువంటి వారందరికీ ఎంతో దుఃఖాన్ని కలిగించేటువంటి విషయమే. గత పదకొండు రోజులుగా ఈ అతడి యొక్క ఎడబాటు వలన, మరణం వలన మనకు కలిగినటువంటి దుఃఖాన్ని అధిగమించుకుంటూ ఆ దుఃఖం నుంచి బయటపడటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దేవుడు గంగారపు ఆదాము గారికి దీర్ఘాయుష్ను ప్రసాదించాడు. ఎనభై నాలుగు సంవత్సరాల జీవితాన్ని ఇచ్చాడు. ఒక మంచి కుటుంబాన్ని ఇచ్చాడు. అతడికి విశ్వాస జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు అతన్ని ఎప్పుడు కూడా పైవాడిగానే ఉంచాడు. ఎందుకంటే అతడు ప్రభుతో అంటుకట్టబడినటువంటి జీవితాన్ని తన జీవితాంతం కూడా జీవించాడు.
ఆయన ఆ పని ఈ పని అని చెప్పి చాలామంది విశ్వాసులు దేవాలయానికి దూరంగా, దేవుడికి దూరంగా, దివ్య సంస్కారాలకు దూరంగా ఉన్నట్టుగా ఆదాము గారు ఎప్పుడు కూడా ఉన్నట్టుగా నేను చూడలేదు. నేను ఈ గ్రామంలో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. దేవాలయానికి అంటిపెట్టుకొని జీవించినటువంటి వ్యక్తి. అలాంటి ప్రభువు, అలాంటి ఆదాము గారిని దేవుడు ఈ లోకంలో ఇంకా ఎక్కువగా ఈ వయసులో బ్రతికి ఉంటే అతడు తనకు తాను భారం అవుతాడు, తన కుటుంబ సభ్యులకు భారం అవుతాడు అన్నటువంటి ఉద్దేశంతో ఈ బిడ్డ నా బిడ్డ, నా సన్నిధికి రావాలి, నా సన్నిధిలోనే ఉండాలి అని చెప్పి దేవుడు అతన్ని తన సన్నిధికి పదకొండు రోజుల క్రితం చేర్చుకున్నాడు. ఈరోజు సువార్తలో మనం విన్నాం, మీరు కలవరపడకండి. మరణం అనేది క్రైస్తవుని కలవరపరచకూడదు. ఎందుకంటే మనకు ఒక భరోసా, మన ప్రభు ఉన్న స్థలంలోనే మనం ఉంటాము. ఏ ప్రభువునైతే అంగీకర రక్షకుడిగా అంగీకరించి ఏ ప్రభు యొక్క ధ్యాసలోనైతే మనం జీవించామో, ఏ ప్రభువునైతే చేరుకోవాలని చెప్పి మనం ఆశపడ్డామో, ఏ ప్రభు అయితే మనకి ఈ జీవితాన్ని బట్టి నిత్య జీవ కిరీటాన్ని ఇస్తానని చెప్పి మనకి వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని అతడు అందుకున్నాడు. అందుకని ఇది ఆయన మరణం అనేది ఒక విజయోత్సవ సభ లాంటిది. ఒక విజయం మనం ఈ లోకంపై, శరీరంపై, సైతానుపై మనకున్నటువంటి జ్ఞాన శత్రువులు ఈ మూడే కదా. మన నరకం పాలు చేయగలిగినటువంటి శత్రువులు ఈ లోకంలో ఏమైనా ఉన్నాయంటే మన యొక్క శరీరం, అలాగే ఈ లోకం, అలాగే సైతాను. వీటిని జయించి అతడు నిత్య జీవాన్ని పొందాడు. ఉపోద్ఘాతంలో మన ఫాదర్ గారు చెప్పారు, నేను మంచి పోరాటాన్ని పోరాడాను, నా పరుగును ముగించాను, నా విశ్వాసాన్ని నిలుపుకున్నాను, పందెం బహుమానం కొరకు ఎదురు చూస్తున్నానని పౌలు గారు తన జీవిత చివరి రోజుల్లో చెరసాలలో ఉండి పలికినటువంటి మాటలు. ప్రభు యొక్క ప్రభువా, ఈ జీవితం చాలు, ఇక నా పరుగును ముగించాను, నేను నా విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు, నిలుపుకున్నాను, కాబట్టి నేను నీ సన్నిధికి రావాలి అని చెప్పి సిద్ధపడినట్టుగా ఆదాము గారు కూడా దేవుడు అతడికి ఒక మంచి మరణాన్ని ఇచ్చాడు. మంచి మరణం అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, మనకి తెలియకుండానే రాత్రిలో రాత్రిలోనే చనిపోవటం అని చెప్పి అనుకుంటారు. కానీ నా దృష్టిలో మంచి మరణం అంటే సిద్ధపడినటువంటి మరణం. మనం చనిపోవటానికి సిద్ధపడటం. కాబట్టి అతడు అకస్మాత్తుగా చనిపోలేదు. అకస్మాత్తుగా చనిపోతే మనం దేవుడి సన్నిధిలో సిద్ధపడిన వారం కాము కాకపోవచ్చేమో. అందుకని ఆ విధంగా కాకుండా అతడు జీవితంలో వృద్ధాప్యంలోకి వస్తూ ఉన్న కొలది, కొంచెం శరీరం బలహీనపడిపోతూ ఉన్న కొలది అతడు తన ఇల్లును చక్కబెట్టుకున్నాడు.
ఒకసారి ఒక నైబర్ ఇద్దరు పొరుగు పొరుగు వారు ఉండేవారట. రోజు పలకరించుకునేవాళ్ళు ఒకరినొకరు. ఒకరోజు ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక ముసలాయన్ని పక్కన ఆయన పలకరించాడట. ఈరోజు ఎలా ఉన్నావు, how are you అని చెప్పంటే, నేను బాగానే ఉన్నాను, కానీ నేను నివసించే ఇల్లు సరిగా లేదు, అది శిథిలావస్థలోకి వచ్చింది అని చెప్పి అంటాడట. దీన్ని ఆధ్యాత్మిక విషయంతో పోల్చుకుంటే మనం బాగానే ఉండొచ్చు, కానీ మనల్ని మోసిన మోస్తున్నటువంటి యొక్క శరీరం శిథిలావస్థలోకి వస్తూ ఉంటుంది. అలా అందుకని ఆ వాటికి అతడు ఆ ఇంటిని మరి ఈ లోకంలో కంటే కూడా పరలోకంలో నిర్మించుకోవడానికి ఎక్కువ సిద్ధపడ్డాడు. ఈ లోకంలో ఈ భూమిపై మనకంటూ ఒక స్థిర నివాసం లేదని చెప్పి హెబ్రీయులకు రాయబడినటువంటి లేఖలో మనం చదువుకుంటాం కదా. కాబట్టి స్థిరమైనటువంటి నివాసం అతడు ఆదాము గారు పరలోకంలో సంపాదించుకున్నాడు. అందుకే ఈరోజు మొదటి పాఠంలో కూడా మనం విని ఉన్నాం. కాబట్టి జీవ గ్రంథంలో తన పేరు లిఖించబడేటువంటి జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో అటువంటి వారే ఆకలి, దప్పిక, వృద్ధాప్యం, రోగ బాధలు లేనటువంటి జీవితంలోకి ప్రవేశిస్తారట జీవ గ్రంథంలో. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనందరం ప్రియులారా, ఒక మంచి విశ్వాసాన్ని గురించి మనం ఇక్కడ సమావే అతడి విషయంలో సమావేశమై ఉన్నాం. మనం బ్రతికున్నా చనిపోయినా ప్రభువుకు చెందిన వారమేనని చెప్పి పౌలు గారు అంటారు. కాబట్టి ఆదాము గారు బ్రతికున్నప్పుడే కాదు, ఆయన చనిపోయి కూడా పదకొండు రోజులైనప్పటికీ మనల్ని ఈ రోజు ఇక్కడికి వచ్చే ఈ అవకాశాన్ని కల్పించి నిత్య జీవం అంటే ఏంటి, క్రైస్తవ జీవితం అంటే ఏంటి, దేవుడి యందు మనం ఎలా జీవించాలి, మన విశ్వాసాన్ని ఎలా నిలుపుకోవాలి, ఆయన ఇచ్చినటువంటి బాధ్యతలు ఎలా నెరవేర్చాలి అని చెప్పి మనకి ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఈరోజు ఈ లోకంలో ఏ ఒక్కరూ శాశ్వతంగా ఉండేవాళ్ళం కాదు. ఈరోజు ఆయన వంతు, రేపు మనలో ఎవరి వంతో తెలియదు. మరణం అనేది ఆకస్మికంగా దొంగ వలె వస్తుందని చెప్పి కూడా దేవుడి యొక్క యేసు ప్రభువే స్వయంగా చెప్పాడు. కాబట్టి మనం ఎప్పుడూ సిద్ధపడిన జీవితమే జీవించాలి. ఎప్పుడు వచ్చినా ప్రభు యొక్క పిలుపు ఏ రూపంలో ఎప్పుడు ఎక్కడ వచ్చినా మనం సిద్ధంగా ఉండాలి. ప్రభువా, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మనం చెప్పగలగాలి. కాబట్టి ఈరోజు ఆదాము గారిని స్మరించుకుంటూ ఉన్నటువంటి యొక్క తరుణంలో ఒకవైపున మనం ఎన్ని చెప్పినా దుఃఖంతో ఉన్నటువంటి వారికి మనం పూర్తిగా అతడు ఆదాము గారి యొక్క స్మరణ, అలాగే అతడి ఎడబాటు వలన వచ్చినటువంటి ఆ లోతు లోటును మనం ఎవరు కూడా భర్తీ చేయలేము. కానీ ఆ భర్తీని చేసినటువంటి దేవుడు తప్పకుండా ఆ భర్తీని పురి పూరించగలడు.
ముఖ్యంగా శాంతమ్మ గారు ఇప్పటి వరకు అతన్నే ధ్యాసగా కలిగి జీవించింది. వాళ్ళ వివాహం ద్వారా భార్యాభర్తలుగా ఏకమైనటువంటి వారు కష్టంలో సుఖంలో అన్నిటిలో వృద్ధాప్యంలో అంటిపెట్టుకొని జీవించారు. పిల్లలు ఎవరి జీవితాలు వాళ్ళు జీవిస్తూ ఉంటారు. ఒక జీవిత భాగస్వామిని కోల్పోయినటువంటి వ్యక్తి ఆ ఎంత ఆ యొక్క ఎడబాటును అనుభవిస్తారో మనకు తెలుసు. కాబట్టి మన ప్రార్థన ఈరోజు ఆ తల్లికి దేవుడు ఆదాము వలన కలిగినటువంటి లోటును తీర్చి ఆమెకు మంచి ఆరోగ్యాన్ని, మన ప్రశాంతతను ఇచ్చి దీవించాలని చెప్పి విశ్వాసం కోల్పోకుండా ధైర్యంగా ఒక రోజున ఆదాము గారిని పరలోకంలో కలుసుకుంటాను అన్నటువంటి ఆ నమ్మకంతో జీవించగలిగే శక్తి, కృప ఆమెకు ఇవ్వాలని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. కొడుకులకి, బిడ్డలకు కూడా, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా వారి కోసమే వీరి జీవితాన్ని ధారపోశారు. వారి ప్రయోజనం కొరకు వాళ్ళని ఎప్పుడు కూడా ఉన్నత స్థితిలో ఉంచాలని చెప్పి వాళ్ళు కష్టపడ్డారు, ఆరాటపడ్డారు. వాళ్ళు కష్టపడి వీరికి వెలుగునిచ్చారు. కాబట్టి అలాంటి పిల్లలందరూ కూడా తండ్రి చూపించినటువంటి బాటలో తన తల్లిదండ్రులు ఎలా పొందికగా జీవించారో అలా జీవించి ఆ వాళ్ళ కుటుంబాల కోసం ఆ తల్లిదండ్రులు పడే విధంగా కష్టపడి వాళ్ళ ప్రయో వాళ్ళ బాధ్యతలు నెరవేర్చాలని చెప్పి, అలాగే వాళ్ళ పిల్లలకు కూడా మంచి మాతృక ఇవ్వాలని చెప్పి విశ్వాస జీవితంలో కూడా తండ్రి తల్లిదండ్రులను చూసి నేర్చుకొని అలా నిండైనటువంటి విశ్వాస జీవితాన్ని జీవించే శక్తి, కృప ఆ బిడ్డలందరికీ కూడా ఇచ్చి దీవించాలని చెప్పి మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మనం చేసే ఈ ప్రార్థన ఆ కుటుంబానికి ఓదార్పును, ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. అలాగే మరణించినటువంటి ఆదాము గారికి అతడి జీవితంలో ఇంకా తెలిసి తెలియక ఏదైనా మానవ బలహీనతల పరంగా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉన్నట్లయితే దేవుడు మన ప్రార్థన ఫలితంగా కాకపోయినా తన మంచితనంతో అతడికి పాప క్షమాపణ అయితే నిత్య జీవ కిరీటాన్ని ఇచ్చి దీవించాలని చెప్పి మనం ప్రార్థన చేద్దాం. ముఖ్యంగా ప్రభు అంటూ రెండు విషయాలు యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో యేసు ప్రభు అంటూ ఉన్నాడు, జీవం ఉండగా నన్ను విశ్వసించువాడు ఎన్నటికీ మరణించడు. ఈ కొద్ది జీవితంలో దేవుని తెలుసుకున్నాడు, ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచి జీవించాడు. రెండవది ఉపోద్ఘాతంలో ఫాదర్ గారు చెప్పారు, యోహాను ఆరో అధ్యాయంలో యేసు ప్రభు అంటాడు, నా శరీరమును భుజించి నా రక్తమును పానం చేయవాడిని అంతిమ దినమున లేపుతానని చెప్పి. కాబట్టి ఈ కొద్ది జీవితంలో ఆదాము గారు దేవుని తెలుసుకున్నాడు, తన విశ్వాసాన్ని ఆ ప్రభుపై నిలుపుకున్నాడు. ప్రతి ఆదివారం సంఘంతో కలిసి ఆరాధనలో పాల్గొని తన ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని భుజించి పానం చేశాడు. అందుకని అతడికి నిత్య జీవ కిరీటం అనేది దేవుడు సిద్ధపరిచాడు. నిత్య జీవ అందుకని తన దూతలను పంపించి ఆ ప్రభు తన సన్నిధికి ఈ బిడ్డను చేర్చుకున్నాడు. అలా మీరు ఈరోజు చేయవలసింది కుటుంబ సభ్యులు అంత మంచి తండ్రిని, అంత మంచి భర్తను, అంత మంచి విశ్వాసాన్ని మన గ్రామానికి, మన కుటుంబాలకి ఇచ్చినందుకు దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ ఆ బిడ్డలాగా మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ గ్రామస్తుల్లో ఈరోజు ఒక ఈ లోకంలో ఒక సంఖ్య తగ్గింది, కానీ ధర్మసాగర్ సంఖ్య పరలోకంలో ఒకటి పెరిగింది. కాబట్టి ఈ లోకంలో ఒకటి తరిగినప్పటికీ పరలోకంలో పెరిగింది. మన యొక్క సంఖ్య పరలోకంలో పెరుగుతుంది అన్నటువంటి సంతోషంతో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఉపదేశకుడి గ్రంథంలో చివరిగా చెప్పదలుచుకున్నటువంటి విషయం, ఉపదేశకుడి గ్రంథంలో అక్కడ వాక్యం చెబుతూ ఉన్నది, నీవు యువకుడిగా ఉన్నప్పుడే ప్రభువుని స్మరింపుము, వృద్ధాప్యం వచ్చిన తర్వాత కాదు, కాళ్ళు చచ్చుబడినప్పుడు కాదు, కళ్ళు చూపును కోల్పోయినప్పుడు కాదు, చెవులు వినికిడి కోల్పోయినప్పుడు కాదు ప్రభువును విశ్వసించవలసినది. యువకుడుగా అన్ని సక్రమంగా ఉన్నప్పుడే ప్రభువుని స్మరింపుము అని చెప్పి వాక్యం చెబుతూ ఉన్నది. చాలామంది అనుకుంటారు, నాకు చాలా పనులున్నాయి, ఈరోజు ఈనాడు గుడికి వెళ్తానులే, లేకపోతే రిటైర్ అయినాక నేను గుడికి వెళ్తానులే, పిల్లలందరూ స్థిరపడిన తర్వాత గుడికి వెళ్తానులే అంటే అప్పుడు దాకా ఉంటామన్న భరోసా ఏమన్నా ఉన్నదా మనకి? లేదు. అందుకనే మనం విశ్వాస జీవితాన్ని నిండుగా జీవించుకుంటూ మన బాధ్యతలు నెరవేర్చాలి. అది ఎలా చేయాలో మన ఆదాం గారు జీవించి చూపించాడు. అది అటు దేవుడిని గట్టిగా పట్టుకొని జీవించాడు, కుటుంబ బాధ్యతలు నెరవేర్చాడు. కాబట్టి అలా అతన్ని చూసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా అలాంటి జీవితాన్ని మనకి అనుగ్రహించమని చెప్పి అతడిలాగా మంచి మరణం, ప్రభువును కలిగినటువంటి జీవితాన్ని, అలాగే మనం ఎవరికి భారం కాకుండా ఉండే విధంగా జీవించే కృపను మనకిచ్చి దీవించమని ప్రార్థన చేస్తూ, మరి ఒక రోజున మన అందరం పరలోకంలో ఆదాం గారిని కలుసుకుంటాము. అప్పుడు అప్పుడు ఎద ఎడబాటు లేనటువంటి జీవితం. ఈ లోకంలో ఎవరు పుట్టినా ఏదో ఒక కొంతకాలం వరకే మనకు తోడుగా ఉంటారు. జీవిత భాగస్వామి సైతం కొంతకాలం మాత్రమే మనతో ఉంటారు. కానీ పరలోకంలో మనకి ఎడబాటు అనేది లేదు. అలాంటి జీవితం కొరకు ఎదురు చూస్తూ మనం సిద్ధపడదాం. ఈ కొద్ది జీవితంలో మన పేర్లు జీవ గ్రంథంలో నిలబడి లిఖించబడే అంత ఉన్నత జీవితాన్ని మనం జీవించి మన జీవితాన్ని కూడా ధన్యం చేసుకుందాము. ఆమేన్.